హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరింకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? మీలో ఎంతమంది చలికాలంలో ప్రతిరోజు స్నానం చేస్తారు? చలికాలం వచ్చిందంటే చాలు బద్ధకం వచ్చేస్తుంది, ఎస్పెషల్లీ స్నానం చేయడానికి. ఒక రెండు రోజులు ఏదో ఒకటి చెప్పి తప్పించుకున్నా మూడో రోజు స్నానం చేయకపోతే అమ్మ తంతది కాబట్టి ఇష్టం లేకపోయినా స్నానానికి వెళ్ళేదాన్ని. అమ్మను ఒక అరగంట సేపు బతిమాలుకుంటే వేడినీళ్ళు పెట్టిచ్చేది. అంత వేడినీళ్ళు మీద పోసేసుకుంటే తక్కువ వచ్చేస్తుంది కాబట్టి మోడరేట్ చేయడానికి చల్లనీళ్ళు వేసుకునేదాన్ని. సరిగ్గా మనకు కావలసిన టెంపరేచర్ రావాలంటే టాలెంట్ ఉండాలి, మనకంత లేదు కాబట్టి ట్యాప్ ఆపడం మర్చిపోయేదాన్ని. గుర్తొచ్చి ట్యాప్ ఆపేసరికి నీళ్లు చల్లగైపోయేవి. మళ్ళీ అమ్మని అడిగితే నన్ను మరగబెట్టేస్తుంది కాబట్టి ఈ రోజుకి ఇలా కానిచ్చేద్దాం అని కష్టంగా మగ్గుతో నీళ్లు ముందు తీసుకొని కాళ్ళు మీద వేసుకునేదాన్ని. బాబోయ్ చల్లగా ఉన్నాయి కానీ తప్పదు కదా, గబగబా రెండు చెంబులు వేసుకుని వెళ్ళిపోదాం అనుకుని ధైర్యం చేసి మగ్గు నిండా నీళ్లు తీసుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుని గబగబా మీదన పోసుకునేదాన్ని. మధ్యలో డోర్ సందులోంచి చల్ల గాలి తగిలేది. బాబోయ్ వణుకొచ్చేసేది అనుకోండి. ఇలా రెండు నిమిషాల్లో కాకి స్నానం చేసేసి అమ్మ దగ్గరికి వెళ్తే ఒక్క చూపు చూసేది. ఆ చూపు లైఫ్లో మర్చిపోలేను. ఎంతోడు స్నానానికి నీకు మళ్ళీ వేడి నీళ్ళు అవసరమా అన్నట్టు చూసేది. ఇలా మీ చలికాలం ఎక్స్పీరియన్సెస్ని మాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.